ఇక దాంతో పాటుగా మరొక అంశం, ఇక ప్రధానంగా ఇప్పటి వరకు విద్యార్థులకు సంబంధించిన సమస్యలు చూసినాం. ఇక చూడు, తెలంగాణపై చంద్రబాబు పెత్తనం, రాష్ట్రంలో పవర్ సెంటర్గా చంద్రబాబు, చర్చకు దారితీసిన సిబిఎన్తో అసెంబ్లీలో స్పీకర్ భేటీ. నగరానికి ఏపీ సీఎం ఎప్పుడు వచ్చినా గతంలో ఎన్నడూ లేనంత హడావిడి. చంద్రబాబును కలవడానికి అధికార పార్టీ నేతల క్యూ. ఉమ్మడి రాష్ట్రానికి సీఎంలుగా చంద్రబాబు వివరిస్తున్నారా? టీడీపీని బలోపేతం చేసే వ్యూహంలో భాగమేనా? కాంగ్రెస్లో అసలు ఏం జరుగుతుంది? నేను చెప్తా ఏం జరుగుతున్నది అంటే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ రెండు కళ్ళ సిద్ధాంతం అన్న నారా చంద్రబాబు నాయుడు గారు తెలంగాణలో అధికారంలో అడుగు పెడతారండి. వీళ్ళు అడుగుపెట్టిన ప్రతిసారి రాచరికపు మర్యాదలతోని ఆహ్వానం పలుకుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ ఏంటి అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలు తెలుసుకోవాల్సింది ఏంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు అనఫీషియల్గా తెలంగాణకు ముఖ్యమంత్రిగా ఉన్నాడు అనేది ఒక చర్చ జరుగుతున్నది. గురువు గారు వీళ్ళ యొక్క శిష్యుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి కాబట్టి గురువు గారికి ఏది కావాలన్నా అది చేస్తున్నారు. నాకు అర్థం కాని విషయం ఏంటంటే మన స్పీకర్ గారు ఎందుకు పోయి కలుస్తున్నారో నాకు అర్థమవుతలేదు. బహుశా పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితోని తెలంగాణ స్పీకర్కు ఏ సంబంధం ఉన్నది? నేను రాజ్యాంగం ప్రకారం ఏడవా మన రాజ్యాంగం, భారత రాజ్యాంగం బుక్ ఏది? ఇగో వీళ్ళు ఉన్న అన్ని క్వశ్చన్ బ్యాంకులు చదివినా నేను. స్పీకర్ గారికి పక్క రాష్ట్రానికి సంబంధించిన విషయంలో ఏమన్నా ఉన్నదా అని నేను మొత్తం చదివిన. అలానైతే నాకు ఎక్కడ కనవల్లే మరి. ఇంత హడావిడి దేనికోసము అంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీని ఎట్లా తీసుకురావాలి, బీఆర్ఎస్ పార్టీని ఎట్లా ఖతం చేయాలి. చాలామంది మాట్లాడుతున్నది ఏంది అంటే, చాలామందికి తెలియదు, ఇది డైరెక్ట్గానే చెప్తున్నా. ఏంది అంటే Bharatiya Janata Party plus Telugu Desam party plus Telangana Congress Revanth team plus, నేను మళ్ళీ క్లారిటీ ఇచ్చిన, ఇవన్నీ కలిసి బీఆర్ఎస్ పార్టీని లేకుండా ఖతం చేయాలనే కుట్రలో ఉన్నాయి. అయితే అసలు విషయం ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీ వీటిని ఎప్పుడో ఖతం చేసింది. ఈ చచ్చిపోయిన పాములతోని మళ్ళెందుకు లొల్లి అనే కోణంలో ఉన్నది. హైలైట్ ఏంది అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అధికారం కంటే విపక్షంలోనే ఎక్కువ ఉన్నాడు. 14 సంవత్సరాలు నిరంతరాయమైన పోరాటం, ఉద్యమ వ్యూహాలతోని ఏ విధంగా తీసుకొచ్చిండో మనకు తెలుసు. తెలంగాణ రాష్ట్రాన్ని, ఒక రాష్ట్రాన్ని సాధించిన వ్యక్తి ముఖ్యమంత్రి పీఠంలో కూకుండే ఏమన్నా పెద్ద అదే ఎంతసేపటి అది? ఈయనకు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు కేసీఆర్ పదే పదే చెప్పిండు, నాకు గడ్డి పోసతో సమానం, పదవులు కాదు నాకు కావాల్సింది, ప్రజల ప్రయోజనాలు ముఖ్యమన్నారు. ఇక్కడ ఏంది అంటే వీళ్ళ ప్రయోజనాలు ముఖ్యమవుతున్నాయి. అయితే స్పీకర్ గారికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అంటే ముఖ్యమంత్రి తెలంగాణ స్పీకర్కి సంబంధించి రాజ్యాంగం ప్రకారం ఏమైనా ఉన్నాయని అడ్వకేట్కి కాల్ చేసిన, అలాంటిది ఏదీ లేదన్నా అదంతా వ్యక్తిగత ఎజెండాలు అయ్యి ఉంటాయి ఆయన చెప్పిన మాట. అంటే పదే పదే ఎందుకు కలుస్తున్నాడు అంటే మరి రేవంత్ రెడ్డి ఏమైనా ముచ్చట చెప్తే మోసుకపోయి చెప్తున్నాడా, లేకపోతే తెలంగాణలో ఎట్లా రావాలని చెప్తున్నాడా, లేకపోతే మీ శిష్యుడు మా మాట ఇంటలేడు మీరు చెప్పిన మా పనులు చేయరు అని చెప్తున్నారా, లేకపోతే తెలంగాణలో తెలుగుదేశాన్ని ఎట్లా మళ్ళీ జీవం పోసి ఎట్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మళ్ళీ బషీర్బాగ్ లాంటి కాల్పులను తీసుకురావాలనుకుంటున్నారా, తెలంగాణకు సంబంధించి మళ్ళీ పంటలన్నీ ఎండిపోయేలా చేయాలనుకుంటున్నారా, తెలంగాణను మొత్తం చీకటి చేయాలని ఏం చేయాలనుకుంటున్నారు?
పరాయివాడు మన ప్రాంతం మీద పెత్తనం చేస్తే పొలిమేర దాకా తరిమి తరిమి కొడతాం, మన ప్రాంతం వాడే మోసం చేస్తే మాత్రం ఇదే ఇక్కడ పాతి పెడతామనే ఒక నినాదం ఉంది. మొత్తానికి తెలంగాణ తెలుగుదేశం మాత్రం కాంగ్రెస్ రూపంలో ఒక కుట్ర జరుగుతుంది అనేది చెప్తున్న పరిస్థితి.